సుమాంజలి సుస్వాగత సుమాంజలి స్వాగత సుమాంజలి సుస్వాగత సుమాంజలి. స్వాగత సుమాంజలి. అహరోను బలిని పిలువబడిన.
మధురమైన ఐదు నామ నేను పొగడెదను. మమతనునికి నీదు రూపం నేను కొలిచెదను. శాంతి దూత మాయేసువా, సన్నుతింతును నీ నామము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
క్రైస్తవ విశ్వాస జీవితానికి దృఢముగా పెరగటానికి, బలపడటానికి, ఎదగటానికి, విశ్వాసములో బిడ్డలు దినదినాభివృద్ధి చెందడానికి ఒక ప్రధానమైనటువంటి దివ్య సంస్కారము భద్రమైన అభ్యంగము, ధృవీకరణ సాంగ్యం. హస్త నిక్షేపణ అనగా చేతులు పెట్టడం మూలంగా అపోస్తలుల చర్యలలో జ్ఞానస్నానం పొందినటువంటి వారికి ఈ హస్తాలు చేతులు వారి తల మీద పెట్టి ప్రార్థించినప్పుడు ఆత్మాభిషేకము పొంది వారు దృఢముగా పెద్దవారిగా విశ్వాసంలో జీవించేటువంటి దీవెన పొందేవాళ్ళు.
దయచూపండి ఏలినవారా.
మహోన్నతుడైన సర్వేశ్వరుని మహిమ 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 భూలోకవాసులకు సమాధానం, సమాధానం. మహోన్నతుడైన సర్వేశ్వరుని మహిమ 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 భూలోకవాసులకు సమాధానం, సమాధానం. సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, నిన్ను పొగడుచున్నాము, నిన్ను స్తుతించుచున్నాము, నిన్ను పొగడుచున్నాము, నిన్ను స్తుతించుచున్నాము. నీ దయనే ఇలలో కోరినము, నీ దయనే ఇలలో కోరినము. మహోన్నతుడైన సర్వేశ్వరుని మహిమ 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 భూలోకవాసులకు సమాధానం, సమాధానం. ప్రియ పుత్రుడా సర్వేశ్వరుని నిన్ను స్తుతించుచున్నాము, నిన్ను పొగడుచున్నాము. మహోన్నతుడైన సర్వేశ్వరుని మహిమ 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 భూలోకవాసులకు సమాధానం, సమాధానం. ఇతకుడి కర్తన కూర్చున్నవాడా, తానే నిన్ను పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, నిన్ను పొగడుచున్నాము, నిన్ను స్తుతించుచున్నాము. నీ దయనే ఇలలో కోరెదము, నీ దయనే ఇలలో కోరెదము. మహోన్నతుడైన సర్వేశ్వరునికి మహిమ మహిమ మహిమ, భూలోకవాసులకు సమాధానం, సమాధానం.
అతి పవిత్రమైన కన్య మరియమాత ఆధారము క్రింద ఆనందించుచున్న మేము చల్లని తల్లి అయిన ఆమె విజ్ఞాపన ప్రార్థన సహాయమున ఈ లోకములో సకల కీడుల నుండి విముక్తిని పొంది పరలోకములో నిత్యానందము పొందుటకు అర్హులమగుదుముగాక. మీతోనూ పవిత్ర ఆత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
పవిత్రమైనది. సర్వశక్తిమంతుడు నా యెడల గొప్ప కార్యములు చేసెను. ఆయన నామము పవిత్రమైనది. నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయనా ఆయన తన దాసురాలి దీనావస్థ అట ఎడల గొప్ప కార్యములు చేసెను. ఆయన నామము పవిత్రమైనది. సర్వశక్తిమంతుడు నా యెడల గొప్ప కార్యములు చేసెను.
పునీత లూకా గారు రాసిన శుభవార్త ఒకటవ అధ్యాయము నలభై ఆరవ వచనము నుంచి యాభై ఐదో వచనం వరకు.
అప్పుడు మరియమ్మ ఇట్లు పలికెను, నా హృదయము ప్రభువును స్తుతించుచున్నది, నా రక్షకుడైన దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయనా ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఏలయనా సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను, ఆయన నామము పవిత్రమైనది. ప్రభువు పట్ల భయభక్తులు కలవారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము కావించెను. అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితామహులు అబ్రహామునకు అతని సంతతి వారికి తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడు ఇశ్రాయేలునకు సహాయము చేసెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
ఇక్కడ ఉన్నటువంటి కన్యాస్త్రీలకు, ఉపదేశులకు, సంఘ పెద్దలకు అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తా ఉన్నాను. మీకు మీరే ఒకసారి చప్పట్లు కొట్టుకోండి.
ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా.
ఓ సర్వేశ్వరి, ఈ రోజున మరి ముఖ్యముగా యువతి యువకుల కోసము ప్రార్థన చేస్తూ ఉండగా వారందరూ కూడా సన్మార్గములు నడుచుకొని వారి జీవితాన్ని బాధ్యతాయుతంగా స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా ఇక సిలువను మోసుకొని నీ మార్గమున భాగ్యను దయచేయమని అందరూ
మా ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా.
ఇప్పుడు మౌనంగా మనకి వ్యక్తిగత అవసరాలని ఆ ప్రభునికి సమర్పించుకుందాం.
అర్పణ సమయం, సమర్పణ ఘడియ, అర్పణ సమయం,
మా ప్రభు అయిన ఓ సర్వేశ్వర, దేవమాత అయిన పరిశుద్ధ కన్యైన మరియమాత సంస్మరణము నాడు కానుకలతో పాటు మేము అర్పించు మా ఈ ప్రార్థనలు కూడా అంగీకరించండి. పరిశుద్ధ మరియమాత విజ్ఞాపన ప్రార్థన సహాయమున ఈ స్తుతి బలి మీకు ఆమోద యోగ్యమై మీ నిత్య కృపకు మమ్ము పాత్రులుగా చేయునుగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఏలిన వారు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
ప్రభువైన దేవ, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటున మీకు కృతజ్ఞత వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము.
పవిత్రుడు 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 మన ప్రభువు, పరలోకములు భూలోకములు నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా. ప్రభువు నామమున వేచేవారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా.
కావున
కావున ఓ ప్రభువా, ఈ కానుకలను నీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము.
అతడు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మీకు కృతజ్ఞతా వందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచూ ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
హారతి హారతి గైకొను దేవా, హారతి హారతి గైకొను దేవా, మా హృదయ ప్రేమ హారతి గైకొను దేవా, మా హృదయ ప్రేమ హారతి గైకొను దేవా, హారతి హారతి గైకొను దేవా, దీపహారతి ఇదిగో గైకొను దేవా, దీపహారతి ఇదిగో గైకొను దేవా, ధూపహారతి ఇదిగో గైకొను దేవా, ధూపహారతి ఇదిగో గైకొను దేవా. పుష్పహారతి ఇదిగో గైకొను దేవా. పుష్పహారతి ఇదిగో గైకొను దేవా. హారతి హారతి గైకొను దేవా. హారతి హారతి గైకొను దేవా. దీపధూప పుష్పహారతి గైకొను దేవా. దీపధూప పుష్పహారతి గైకొను దేవా. హారతి హారతి గైకొను దేవా. హారతి హారతి గైకొను దేవా.
ఇదియే మనకు పరలోక బహుమానం, పరలోక బహుమానం, పరలోక బహుమానం. ఓ దివ్య జనమా స్వీకరించుడి పరిశుద్ధ దివ్య ప్రసాదము. ఓ క్రైస్తవ సంఘమా స్వీకరించుడి రక్షణను సగే పరమ ప్రసాదము.
ప్రభువు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము దీవించి సదా కాపాడుదురుగాక. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి. వందనములు.
క్రీస్తుని మాత, తిరుసభ మాత, మహాపరిశుద్ధ మాత, మంచి ఆలోచన మాత.
కూడా ఉపదేశ మాస్టర్ గారు అందరూ కూడా మరి వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఫాదర్ గారి దగ్గర నుంచి అనేక విద్యాబుద్ధులు నేర్పించుకునే ఉంటారు. అప్పుడప్పుడు తన్నులు తినే కూడా ఉంటారు ఫాదర్ గారి దగ్గర. కాబట్టి అందరికి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొట్టి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Father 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 okay.
అనురాగ పల్లకి మా తల్లి, ఆనంద మల్లిక మరియ తల్లి, అనురాగ పల్లకి మా తల్లి, ఆనంద మల్లిక మరియ తల్లి, ఆద్యంతరహితుడి కన్న తల్లి, ఆద్యంతరహితుడి కన్న తల్లి, ఆరాధ్య దేవత పుణ్య తల్లి, అనురాగ పల్లకి మా తల్లి, ఆనంద మల్లిక మరియ తల్లి, మాతకు జయ జయలు, దేవుని తల్లికి వందనాలు. యేసునాథ స్వామి తల్లి, జగతి జనులకు ఏకైక తల్లి.